ఈసారి బిగ్ బాస్ షో విజేతగా సీరియల్ యాక్టర్ నిఖిల్ నిలిచాడు. గేమ్లో గెలవడం సంగతి పక్కన పెడితే ఇతడికో లవ్ స్టోరీ ఉంది. తనతో పాటు సీరియల్స్లో యాక్ట్ చేసే కావ్యని ప్రేమించాడు. వీరిద్దరూ కొన్నాళ్ళు రిలేషన్లో ఉన్నారు. ఏమైందో ఏమో కానీ బ్రేకప్ అయ్యింది. ఇదంతా నిఖిల్ బిగ్ బాస్కి రాకముందే జరిగిపోయింది. నిఖిల్ షోలో ఉన్నప్పుడే కావ్య కౌంటర్లు వేస్తూ ఇన్స్టాలో స్టోరీలు పెట్టేది. బిగ్ బాస్ అయిపోగానే వచ్చి కావ్యని కలుస్తానని షోలో ఉన్నప్పుడే నిఖిల్ చెప్పాడు. కానీ అలా చేయలేదు. నేరుగా కర్ణాటకలోని సొంతూరు వెళ్లి బిగ్ బాస్ టైటిల్ గెలిచిన ఆనందంలో పార్టీ చేసుకున్నాడు నిఖిల్. కానీ ఊహించని విధంగా మాజీ ప్రేమికులు నిఖిల్, కావ్య ఒకే షోలో ఎదురెదురు పడ్డారు. ఇంకా చెప్పాలంటే ఎదురు పడాల్సి వచ్చింది. రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఈ షోకి బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ వచ్చాడు. అయితే కావ్యతో నిఖిల్ బ్రేకప్ గురించి తెలిసినా సరే హోస్ట్ శ్రీముఖి కావాలనే వీళ్ళని పరిచయం చేస్తాను పద అని చెప్పి కావ్య ఆడుతున్న టీం దగ్గరకు తీసుకెళ్ళింది. అయితే నిఖిల్ వైపు కనీసం చూసేందుకు కూడా కావ్య ఇష్టపడలేదు. షోలో ఉన్నంతసేపు కళ్ళజోడు పెట్టుకొని నిఖిల్ కనిపించాడు. కళ్ళద్దాలు తీవా అని నిఖిల్ని శ్రీముఖి అడిగింది. కానీ తీయను అనే సమాధానం నిఖిల్ నుంచి వచ్చింది. నిఖిల్ కావ్యని ఎదురెదురుగా పెట్టిన శ్రీముఖి మాట్లాడించడానికి చాలా ప్రయత్నించింది. కానీ కావ్య మాత్రం చాలా కోపంగా చూసింది. కనీసం నిఖిల్ని చూడటానికి కూడా ఇష్టపడలేదు. నిఖిల్ నవ్వుతూనే కనిపించాడు. కానీ కావ్యకి మాత్రం కన్నీళ్లు ఒక్కటే తక్కువ అన్నట్టుగా చాలా దిగులుగా కనిపించింది. తెగిపోయిన బంధం మళ్లీ అతుక్కునే ప్రసక్తే లేదు అన్నట్టుగా కనిపించాయి కావ్య చూపులు. ప్రోమోలో అయితే కావ్య కనీసం నిఖిల్ని చూడలేదు. షోలో అయినా సరే వీళ్ళు మాట్లాడుకుంటారా అనేది ఆదివారం వచ్చే ఎపిసోడ్లో చూడాలి.